Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 167 167 గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. ఇది 30 into 50 size ఉన్న 167 sq yards house అండి. ఇది rampally మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి rampally ఏరియాలో ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు అండి. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. 167 sq yards, 30 into 50 size ఉన్న ఇల్లు. 100% వాస్తు. వెస్ట్ అంటే వెస్ట్ వస్తుంది, ఈస్ట్ అంటే ఈస్ట్ వస్తుంది, అక్యురేట్ ఈస్ట్ వెస్ట్ వస్తుంది. విత్ మున్సిపాలిటీ పర్మిషన్స్ కాబట్టి బ్రహ్మాండంగా వస్తుంది. సో పైకి పార్కింగ్ సింపుల్గా వచ్చేస్తుంది. పార్కింగ్ ఏరియా నేను ప్రతి ఒక్కటి డైమెన్షన్స్ విత్ ఆల్ డివైస్తో సహా విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. మీరు క్లారిటీ ఉంటుంది. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. ఈ ఫ్రంట్ ఏరియాలో అంటే పార్కింగ్, ఇది నేను ఇప్పుడు చూపిస్తుంది పార్కింగ్. పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ ఇచ్చారు చూడండి, చాలా సూపర్గా వచ్చింది గ్రానైట్. పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ వచ్చింది. నేను పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ చూపిస్తానండి. 13.2, 14.650. దీంట్లో సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది కదా, చాలా కన్వీనియంట్గా. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front area of wash area. At the same time చూడండి, ఇది టైల్స్, ఫ్రంట్లో టైల్స్ వేశారు. ఈ ఫ్రంట్లో టైల్స్ ఇవి కొత్తగా వస్తున్న టైల్స్ అండి, కొత్తగా వేస్తున్నారు బిల్డర్స్. లుకింగ్ వైజ్ బ్రహ్మాండంగా వస్తాయి ఇవి. So 100% teakwood, original teakwood door అండి. ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టేశారు. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling, parking ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ చేశారు, లైట్స్ సహా వచ్చేసింది. ఇది మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% టేక్వుడ్ అని చెప్పాను కదా, విత్ కార్వింగ్ అయిపోయిందండి. సింగిల్ డోర్ విత్ కార్వింగ్ చేశారు లోపల ఆల్రెడీ. సో ఇది వచ్చేటప్పటికి లోపల మెయిన్ హాల్ వచ్చేటప్పుడు కంప్లీట్ మార్బుల్, ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling, fall ceiling design కూడా ఎక్స్ట్రాడినరీ వచ్చింది, సూపర్గా వచ్చింది. సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను. 19.640. At the same time 11.130. So main హాల్లో ఇటువైపు వాల్కి మొత్తం ఇక్కడ చూడండి, వాల్ పెయింటింగ్ సో సూపర్గా చేశారు. లుకింగ్ వైజ్ ఎక్స్ట్రాడినరీ వచ్చింది. మధ్యలో విండో వచ్చింది చూడండి ఇక్కడ. సో ఈ విండోకి ఒక గ్రనైట్ ఇచ్చారు ఇక్కడ కింద. And this is the TV area. వండర్ఫుల్గా వచ్చింది టీవీ ఏరియా. షెల్ఫ్స్ ఇక్కడ కూడా షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ చూడండి, ఇది bedrooms, bedroom dividation of the area. So ఇక్కడ ఈ ఏరియాలో షెల్ఫ్స్ ఇచ్చారు. అంటే మెయిన్ డోర్కి ఇక్కడ మెయిన్ డోర్ వచ్చింది కదా, ఈ ఏరియాలో షెల్ఫ్స్ ఇచ్చారు మూలకి. So dividation of the bedroom, ఇది master bedroom and children's bedroom entrance. ఇక్కడ టైల్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ వచ్చిందండి, పెట్టుకోవచ్చు కావాలి అనుకుంటే కనుక. ఇది కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి డిజైన్స్. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ ఫైనలైజ్ అయిపోయినాయండి. లుకింగ్ వైజ్ వండర్ఫుల్గా వచ్చింది. సో చూడండి, బెడ్రూమ్ సూపర్గా వచ్చింది. బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను నేను. 12.580, at the same time 12.170. దీంట్లో ఆల్మోస్ట్ 6 by 9 cot వేసేసుకోవచ్చు. ఈ వాల్ పెయింటింగ్ చూడండి, సూపర్గా ఇచ్చారు లోపల wall painting. And AC points, బెడ్రూమ్స్లో AC points కామన్గా వచ్చేసాయండి. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేస్తాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. అటాచ్డ్ వాష్రూమ్ ఇది western style of attached washroom వస్తుంది. At the same time children's bedroom చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. So this is the children's bedroom. See, children's బెడ్రూమ్లో 6 by 6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. సైజెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి, సైజెస్ చూపిస్తున్నాను. 11.225, at the same time 11.710. So ఇక్కడ కూడా వాల్ పెయింటింగ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వండర్ఫుల్గా ఇచ్చారు. బెడ్రూమ్స్లో కామన్గా AC points. So wood work చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్ ఇచ్చారు. చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి వుడ్ వర్క్ చేయించుకోవడానికి. అండ్ ఇక్కడ ఒక విండో ఇచ్చారు బెడ్రూమ్లో, ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ పర్పస్ చూడండి. అండ్లో రూఫ్ అటక, చాలా పెద్దదైన అటక వస్తుందండి. లో రూఫ్ చాలా పెద్దదిగా వస్తుంది. So main hall children's bedroom నుంచి రైట్ సైడ్ తీసుకుంటే మళ్ళీ నేను మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యాను. సో ఇది మళ్ళీ నేను ఇక్కడి నుంచి డైనింగ్, ఇది చూడండి. సో డైనింగ్ ఏరియా ఎంట్రన్స్ అనమాట. సో డైనింగ్ కమ్ పూజా రూమ్ వస్తుంది ఈ ఏరియాలో. డైనింగ్ కమ్ పూజా రూమ్ యొక్క పొడవు వెడల్పు తీసుకుందాం. 13.115 11.490. పెద్ద డైనింగ్ టేబుల్ వచ్చేస్తుందండి. వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు, అందుకని టైల్స్ ఇచ్చారు. సో విండోస్ ఇక్కడ ఆల్రెడీ వెంటిలేషన్ పర్పస్ విండోస్ వచ్చేసాయి. అండ్ నార్త్ డోర్ వచ్చిందండి డైనింగ్ ఏరియాలో, ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు. At the same time exactly ఈశాన్య మూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల పూజారం వచ్చిందండి. ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సో డైనింగ్లో కూడా ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఇక్కడ మళ్ళీ మీకు ఓపెన్ కిచెన్, చాలా పెద్దదైన కిచెన్ వచ్చింది. చాలా పెద్దదైన కిచెన్. కిచెన్ యొక్క సైజెస్ చూద్దాం ఒకసారి. కిచెన్ యొక్క సైజెస్ చూస్తున్నాను చూడండి. 12.815, 6.865. మంచి విశాలమైన కిచెన్. సో కిచెన్లో ఇక్కడ స్టీల్ వాష్ బేసిన్ పెట్టారు. అండ్ 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవచ్చు కంప్లీట్గా. చూడండి, window, ventilation purpose window. So tiles వండర్ఫుల్గా ఇచ్చారు. సూపర్గా వచ్చినాయి కదా అన్నీ. అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power point. So back side of the kitchen, east door నుంచి బయటకు వచ్చాను నేను. So back side of the kitchen ఇక్కడ వాష్ ఏరియా చూడండి, సూపర్గా వచ్చింది wash area. At the same time ఈశాన్యముల, exactly ఈశాన్యముల bore and water sump north ఏరియాలో ఇక్కడ. సో ఇక్కడ నార్త్ ఏరియా మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. చుట్టుపక్కల అన్ని ఇల్లు అండి, కంప్లీట్ లివింగ్ ఏరియా. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 86 లక్షలు, 86 లక్షలు దీని ప్రైస్. నన్ను కాంటాక్ట్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much. Slightly negotiable కూడా అండి. Thank you అండి.